Hello everyone, welcome to Vadinamma Ruchulu. మరొక మంచి chicken రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే మీకు ఎప్పుడూ ఒకే రకమైన chicken fry తిని బోరు కొట్టిందా? వెంటనే ఈ రెసిపీని లాస్ట్ వరకు చూసేసి స్కిప్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే, chicken fry అంటే మనకి డ్రైగా ఉంటుంది కదా, అలా కాకుండా లైట్గా గ్రేవీ కూడా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైతో పాటుగా వేరేది ఏది అవసరం లేకుండా డైరెక్ట్గా ఈ చికెన్ ఫ్రైనే మనం వేడి వేడి అన్నంలో నంచుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటుందండి. చెప్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు లేట్, ఈ chicken fry ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 1 kg చికెన్ని తీసుకొని వాటర్తో బాగా క్లీన్ చేసేసుకొని ఒక కడాయిలోకి యాడ్ చేసేసుకోండి. ముందుగా ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. 2 టీ స్పూన్ యాడ్ చేశాను నేనైతే. 1 kg కాబట్టి 2 టీ స్పూన్స్ యాడ్ చేశాను. హాఫ్ కేజీ అయితే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేంత వరకు 2 నిమిషాలు బాగా కలపండి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ కడాయిని తీసుకెళ్ళి డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోండి. ఈ విధంగా ముందుగా మనం ఉప్పు పసుపు యాడ్ చేసి చికెన్ని ఉడికించడం వల్ల అందులో ఉన్న పచ్చివాసన పోతుంది, మనకి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, chicken కూడా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద ఒక్క 2 నిమిషాలు మగ్గించండి. మగ్గించిన తర్వాత ఈ విధంగా స్పూన్తో కలుపుకోండి. కలిపిన తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి ఈ chicken నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఆ వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు బాగా మగ్గించుకోండి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇక్కడైతే నాకు chicken చక్కగా మగ్గిపోయిందండి. 80% వరకు ఇక్కడే కుక్ అయిపోతుంది. సో ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత ఈ chicken ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా చికెన్ని మనం ఉప్పు పసుపు యాడ్ చేసి ఉడికించుకున్న తర్వాత అదే కడాయిలోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, అందుకని నేను ఎక్కువ యాడ్ చేశాను. అది కూడా నేను కేజీ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి. ఈ ఆయిల్లోకి ముందుగా మనకి నచ్చినన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువగా కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. కొంచెం దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. 3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి కట్ చేసుకొని. అలాగే 2-3 రెమ్మల వరకు కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా కలిపి ఇందులోకి కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. ఉప్పు మనం ఇందాక chicken ముక్కల్లోకి యాడ్ చేసాం కాబట్టి ఇంకా పడుతుంది అనిపిస్తే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ యాడ్ చేయండి చాలు. యాడ్ చేసిన తర్వాత కలిపేసి మూత పెట్టి ఈ విధంగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఈ ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే మనకి చికెన్కి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ లేదా 3 టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఎంత ఎక్కువగా యాడ్ చేస్తే మనకు అంత గ్రేవీ వస్తుందన్నమాట. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న chicken ముక్కల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఒక్క 10 నిమిషాలు మధ్య మధ్యలో మూత తీసి కదుపుతూ ఈ విధంగా మగ్గించండి. అప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా chicken ముక్కలకి బాగా పడతాయి. ఈ విధంగా ఒక 10 నిమిషాలు మగ్గించిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం లేదా 2 టీ స్పూన్స్ యాడ్ చేసుకోండి. తర్వాత 2 టీ స్పూన్స్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేసిన గరం మసాలాలోనే ధనియాలు, జీలకర్ర అన్నీ ఉన్నాయండి. సో అందుకని నేను సపరేట్గా ధనియా పౌడర్, జీరా పౌడర్ ఏమీ యాడ్ చేయట్లేదు. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించండి. మగ్గించిన తర్వాత ఈ విధంగా ఒకసారి పైకి కిందికి బాగా కలుపుకోండి. చూడండి, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఇక ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని కొంచెం యాడ్ చేసి ఒక నిమిషం ఇలాగే స్పూన్తో కదుపుతూ ఫ్రై చేస్తే ఎమ్మీ ఎమ్మీ chicken fry నా స్టైల్లో రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ కూడా ఎంత మంచిగా వచ్చిందో. నాకు తెలిసి ఈ రెసిపీ అయితే బ్యాచిలర్స్కి చక్కగా సూట్ అవుతుందండి. ఎందుకంటే మనం చికెన్ని మ్యారినేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చికెన్ని తెచ్చిన వెంటనే కడిగేసుకొని ఉప్పు పసుపు యాడ్ చేసి ఉడికించేసుకొని కొన్ని ఉల్లిపాయలు యాడ్ చేసి ఫ్రై చేసేయడమే. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. సో మీరు కూడా అందరూ ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డెఫినెట్గా. ఇలాంటి మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.